ఆయన నా ప్రాణమునకు సేదదీర్చుచున్నాడు, తన నామ గౌరవార్థము నన్ను ధర్మ మార్గమున నడిపించుచున్నాడు. ఇరవై మూడవ కీర్తన మూడవ వచనము. ఈనాటి సువిశేషము మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. అలానే మొదటి పఠనము సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము రెండో వచనం నుండి ఏడో వచనం వరకు, పదిహేనో వచనం నుండి పదిహేడో వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. ఆగమన కాల రెండవ సోమవారం నుండి మొదటి పఠనాలన్నీ కూడా పాత నిబంధనల్లో మెస్సయాని గురించినటువంటి ప్రవచనాలన్నిటినీ కూడా శ్రీసభ మనకిస్తుంది. ఇవన్నీ యేసుక్రీస్తులో ఎలా నెరవేరుతూ ఉన్నాయో మనకు బోధిస్తుంది. ఈనాటి సువిశేషం యొక్క నేపథ్యాన్ని మనం చూస్తే, దేవాలయాన్ని శుద్ధి చేసినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి ప్రధాన అర్చకులు పెద్దలు వచ్చి అడుగుతూ ఉన్నారు, నువ్వు ఈ పనులన్నీ కూడా ఏ అధికారంతో చేస్తూ ఉన్నావు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళకి యేసుక్రీస్తు సమాధానం చెబుతూ, నేను కూడా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, యోహాను ఏ అధికారంతో జ్ఞానస్నానం ఇస్తూ ఉన్నాడు అని వాళ్ళని తిరిగి ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఈ మాట విన్నటువంటి ప్రధాన అర్చకులు పెద్దలు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ, దేవుని నుండి అని చెబితేనేమో మరి మీరెందుకు విశ్వసించలేదు అని అంటారు. లేదు, అది మానవుల నుండి అని చెబితే ప్రజల నుండి మనకు ఎలాంటి ఆపద వస్తుందో మనకు తెలియదు అని వాళ్ళు చివరికి మాకు తెలియదు అని సమాధానం చెప్తారు. ఈ సువిశేషాన్ని గురించి పునీత జెరోము గారు ఇలా అంటూ ఉన్నారు, ప్రభువు వాళ్ళకి సూటిగా సమాధానం చెప్పగలిగి ఉండేవాళ్లే, కానీ దానికి బదులుగా ప్రభు ఏం చేశారు అంటే వాళ్ళ జ్ఞానాన్ని, వాళ్ళ మాటల్ని, వాళ్ళ మౌనాన్ని వాళ్ళకే తీర్పుగా మార్చారు అని చెబుతున్నారు. He willed that they be condemned either by their silence or by their knowledge అని ఇంగ్లీష్లో చదువుతాం. వాళ్ళ జ్ఞానమే, వాళ్ళ మౌనమే వాళ్ళని తీర్పుకు గురి చేస్తుందని. ఇంకా పునీత జాన్ క్రిసోస్టమ్ గారు ఇంకొక మాటను కూడా చెప్తూ ఉన్నారు. తెలుసుకోవాలనేటువంటి తపనతో అడిగే ప్రశ్నకి మనం సమాధానం చెప్పొచ్చు. అలా కాకుండా వాళ్ళని వాళ్ళు సమర్థించుకోవడానికి, మనల్ని పరీక్షించటానికి అడిగేటువంటి వాళ్ళకి మనం పరమరహస్యం యొక్క సమాధానాన్ని, దాని యొక్క వివరణని వాళ్ళకి చెప్పనే కూడదు అని పునీత జాన్ క్రిసోస్టమ్ గారు చెప్పారు. వాళ్ళు అడిగే ప్రశ్న, నీవు ఏ అధికారంతో ఈ పని చేస్తూ ఉన్నావు? మలాఖీ గ్రంథము మూడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చూస్తే అక్కడ ఈ విధంగా ఉంటుంది. ఇదిగో, నా మార్గమును సిద్ధము చేయుటకు నేను ముందుగా నా దూతను పంపుదును. ఇది బప్తిస్మ యోహాను గురించినటువంటి మాట. ఆ తరువాత, అప్పుడు మీరు ఎదురు చూచుచున్న ప్రభువు అకస్మాత్తుగా దేవాలయమునకు వచ్చును, మీరు చూడగోరుచున్న నిబంధన దూత శీఘ్రముగా వచ్చును అని రాబోయే వ్యక్తిని ప్రభువు అని సంబోధించడం మనం చూస్తూ ఉన్నాం.
అతను ఏం చేస్తాడు అంటే లోహములను శుద్ధి చేయు అగ్ని వంటి వాడు. శుద్ధి చేయటం అనే మాట మనకు అక్కడ కనిపిస్తుంది. మూడో వచనంలో యాజకులను శుద్ధి చేయును, అందువలన వారు అతనికి యోగ్యమైన బలిని అర్పింతురు. అలాగే జకర్యా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఆ కాలము వచ్చినప్పుడు సర్వశక్తిమంతుడైన ప్రభువు దేవాలయమున బేరగాళ్లు ఎవరునూ కనిపింపరు. ఈ వచనాల అర్థం ఒకటే, దేవాలయాన్ని శుద్ధి చేసే అధికారము కేవలము దేవుడు పంపించే మెస్సయ్యకు మాత్రమే ఉంది. కాబట్టి వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నకి ఏ అధికారంతో నువ్వు ఈ పని చేస్తూ ఉన్నావంటే మెస్సయ్యాగానే ఈ అధికారంతో ఆయన చేస్తూ ఉన్నారు అని సమాధానం పరోక్షంగా మనకు కనిపిస్తుంది. కానీ ఆధ్యాత్మికంగా ఆలోచించిన అధికారము అనేది విధేయత నుండి పుడుతుంది, అహంకారము అనేది అవిధేయత నుండి పుడుతుంది. మనం ఒక్కోసారి కొంతమంది ఏ భయం లేకుండా వాళ్ళు పని చేయడం మనం చూస్తాం. పోలీసులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ వాళ్ళు పనిచేసేటప్పుడు వాళ్ళలో ఎలాంటి భయం ఉండదు. ఏంటి ఎందుకు భయపడట్లేదు అని వాళ్ళని అడిగామనుకోండి, నేను తప్పు చేయట్లేదు, నా పని నేను చేస్తున్నాను, నేను లంచం తీసుకోవట్లేదు అని నిర్మోహమాటంగా వాళ్ళు చెప్తారు. క్లియర్ కాన్షియన్స్ నుండి, అంటే ఒక స్వచ్ఛమైనటువంటి మనస్సాక్షి నుండి ఈ అధికారం అనేది వస్తుంది. మన మాటల్లో మన చేతల్లో రెండిటికి వ్యత్యాసం అనేది లేకపోతే ఒక రకమైనటువంటి అధికారము, ఒక సాధికారత అనేది ఆ వ్యక్తికి వస్తుంది. ఈ కృప కోసం మనం ప్రార్థన చేయాలి. మానసికమైనటువంటి ఒక సాధికారత, స్వచ్ఛమైనటువంటి ఒక మనస్సాక్షి మనం కలిగి ఉంటే తప్పును ఖండించేటప్పుడు బప్తిస్మ యోహాను గారికి ఉన్నటువంటి ధైర్యము కానీ, లేదంటే నిష్పక్షపాతమైనటువంటి తత్వం కానీ, లేదా యేసుక్రీస్తు తనని ప్రశ్నించే వాళ్ళు, విమర్శించే వాళ్ళకి సమాధానం చెప్పిన విధానం కానీ, ఇవన్నీ కూడా విధేయత నుండి పుడతాయి. దేవుని యొక్క వాక్యాన్ని మనం పాటిస్తే ఆ సాధికారత అనేది మనకు కూడా వస్తుంది. అందుకే ఈరోజు భక్తి కీర్తనలో మనం చూస్తాం, ఇరవై ఐదో కీర్తన నాలుగో వచనంలో నీ మార్గములను నాకు తెలియచేయుము అని మనం చదువుతాం. ఆ మార్గాన్ని ప్రభు మనకు తెలియచేయాలని ఈరోజు ప్రార్థన చేద్దాం. పితాపుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఇప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.